satya yuga. ఇది మొదటి మరియు అత్యంత ధర్మబద్ధమైన యుగం. దీనిని స్వర్ణయుగం అని కూడా అంటారు. ధర్మం నాలుగు పాదాలపై నడుస్తుంది, అనగా సంపూర్ణ ధర్మం, అంటే ధర్మం ఒక వంద శాతం. ఈ యుగంలో నాలుగు అవతారాలు వచ్చాయి: మత్స్య, కూర్మ, వరాహ, నరసింహ. treta yuga ధర్మం మూడు పాదాలపై నడుస్తుంది. ఈ యుగంలో ప్రజల నైతిక స్థాయి కొద్దిగా తగ్గుతుంది, అంటే ధర్మం డెబ్బై ఐదు శాతం. ఈ యుగంలో మూడు అవతారాలు వచ్చారు: వామనుడు, శ్రీరాముడు. ఇదే యుగంలో పరశురాముడు కూడా ఉన్నాడు. dwapara yuga ధర్మం రెండు పాదాలపై నడుస్తుంది, అంటే ధర్మం యాభై శాతం. ఈ యుగంలో శ్రీకృష్ణుడు జగన్నాటక సూత్రధారి అయ్యి ముందుకు నడిపాడు. కలియుగం ఇప్పుడు మనం ఉంటున్న యుగం. ధర్మం ఒక పాదంపై నడుస్తుంది, అంటే ధర్మం ఇరవై ఐదు శాతం. ఇది ప్రస్తుత యుగం మరియు చాలా తక్కువ ధర్మం మరియు ఎక్కువ అధర్మం కలిగి ఉంటుంది. ఈ యుగంలో ప్రజలు స్వార్థపరులుగా, అసత్యవాదులుగా మరియు క్రూరులుగా ఉంటారు. కలియుగం చివరిలో ధర్మం పూర్తిగా క్షీణిస్తుంది మరియు ప్రపంచం వినాశనానికి దగ్గరగా వస్తుంది. ఇక్కడ బుద్ధుడు వచ్చాడు, కల్కి రానున్నాడు. ప్రతి యుగం యొక్క లక్షణాలు మరియు ధర్మాలు కాలక్రమేణా మారుతూ ఉంటాయి, కానీ ప్రతి యుగంలోనూ మంచి మరియు చెడుల మధ్య పోరాటం ఉంటుంది.